జాతీయ కుష్టు వ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా జిల్లా వ్యాప్తంగా కుష్టు వ్యాధిగ్రస్తులను గుర్తించి వ్యాధి నివారణ, నియంత్రణ, నివారణ చర్యలను బలోపేతం చేయాలని జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్ నుపూర్ అజయ్ వైద్యాధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ నందు జాతీయ కుష్టు వ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి రానున్న జనవరి పన్నెండవ తేదీ వరకు పదిహేను రోజుల పాటు నిర్వహించనున్న కుష్టు వ్యాధి నియంత్రణ క్యాంపెయినింగ్ కార్యక్రమాలపై వైద్య సిబ్బందికి జిల్లా సంయుక్త కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ సమర్థవంతంగా ఆశాలు, గ్రామ వాలంటీర్ల సమన్వయంతో ఈ పదిహేను రోజుల పాటు చేపట్టిన కుష్టు వ్యాధిని సమూలంగా నిర్మూలించాలన్నారు. కుష్టు వ్యాధి పూర్తిగా నయం చేయగల వ్యాధిని, ఈ వ్యాధి నివారణ చర్యలు బలోపేతం చేయాలని సిబ్బందిని ఆదేశించారు. జిల్లా వ్యాప్తంగా డెబ్బై రెండు కేసులు నమోదు కాబడ్డాయని, వీరందరికీ మల్టీ డ్రగ్ థెరపీ ద్వారా వ్యాధి నిర్ధారణ చర్యలు కొనసాగుతున్నాయన్నారు. మల్టీ డ్రగ్ థెరపీ ఔషధం వ్యాధి కారకాన్ని చంపుతుందని, వ్యాధిని పూర్తిగా నయం చేస్తుందని, ప్రారంభ రోగ నిర్ధారణ పరీక్షలు మరియు సత్వర చికిత్స వైకల్యాలను నివారించడానికి మల్టీ డ్రగ్ థెరపీ సహాయపడుతుందని, ఈ ఔషధాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఉచితంగా అందిస్తోందన్నారు. లెప్రసీ అనేది ఒక రకమైన బ్యాక్టీరియా, మైక్రో బ్యాక్టీరియా వల్ల కలిగే దీర్ఘకాలిక అంటువ్యాధని, ఈ వ్యాధి ప్రధానంగా చర్మం మరియు నరాలపై ప్రభావం చూపుతుందని, చర్మంపై స్పర్శలేని మచ్చలు, చెవులు, వీపు, ఎదపై నొప్పి లేని బొడిపెలు, కనుబొమ్మలు, కనురెప్పలు, వెంట్రుకలు రాలిపోవటం, కాళ్ళు చేతులు తిమ్మిర్లు, కాళ్ళు చేతివేళ్లు వంకర్లు తిరగటం వంటి లక్షణాలు ఉంటాయన్నారు. చికిత్స చేయకుండా వదిలేస్తే వ్యాధి శాశ్వత వైకల్యానికి కారణం కావచ్చన్నారు. ఇది దీర్ఘకాలిక అంటువ్యాధని, కుష్టు వ్యాధి పూర్తిగా నయమవుతుందని, అదేవిధంగా తొలి దశలో చికిత్స చేయటం వల్ల వైకల్యాన్ని పూర్తిగా నివారించవచ్చన్నారు. కుష్టు వ్యాధి నియంత్రణ అధికారిని, అదనపు జిల్లా వైద్య శాఖ అధికారిని సిహెచ్వి భరతలక్ష్మి మాట్లాడుతూ కుష్టు వ్యాధి నియంత్రణ చర్యలు జిల్లా వ్యాప్తంగా పటిష్టంగా అమలు చేయటం జరుగుతోందని, శారీరక వైకల్యంతో పాటు కుష్టు వ్యాధితో బాధపడుతున్న వ్యక్తులు కూడా కలంకం, వివక్షను ఎదుర్కోకుండా ముందస్తు జాగ్రత్తలు పటిష్టంగా చేపట్టామని తెలిపారు.
అలాగే నెక్స్ట్ మీటింగ్కి మరి మరింత అంటే స్లైడ్స్ ప్రిపరేషన్లో కొంచెం ఇది ఉందన్నారు. నెక్స్ట్ మీటింగ్కి మరింత ఇన్ఫర్మేటివ్గా స్లైడ్స్ తయారు చేయాలని టెక్నికల్ టీంని కోరుతున్నాను. అలాగే.